Welcome to our channel Unstoppable Achivements. ఈరోజు నేను anganwadi teachers కి ఉపయోగపడే ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. అదేంటంటే పోషణ ట్రాకర్ యాప్లో ఫ్యామిలీ సర్వే అనే ఆప్షన్ ఎనబుల్ చేశారు. ఈ ఫ్యామిలీ సర్వే ఏ విధంగా చేయాలో ఈరోజు నేను మీకు వివరిస్తాను. ముందుగా పోషణ ట్రాకర్ యాప్ లాగిన్ అయిన తర్వాత మెయిన్ పేజ్ కిందకి స్క్రోల్ డౌన్ చేస్తే ఫ్యామిలీ సర్వే అని ఒక ఆప్షన్ కనిపిస్తుంది. అది సర్కిల్లో ఉంది కదండి ఫ్యామిలీ సర్వే ఆ ఆప్షన్. ఈ సర్కిల్లో ఉన్న ఫ్యామిలీ సర్వే ఆప్షన్ని సెలెక్ట్ చేస్తే పేజ్ ఈ విధంగా ఓపెన్ ఓపెన్ అవుతుందండి. ఇప్పుడు మనం మెంబర్ని యాడ్ చేయడానికి బ్లూ కలర్లో ఉన్న ప్లస్ సింబల్ని, ఇదిగోండి ఈ సర్కిల్లో ఉన్న బ్లూ కలర్ ప్లస్ సింబల్ని మనం యాడ్ చేస్తే పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇందులో రెండు ఆప్షన్లు ఉన్నాయండి. ఎలైవ్, ఒకవేళ కనుక మదర్ బ్రతికుంటే ఎలైవ్, అదేవిధంగా చనిపోతే డెడ్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయాలండి. మనం ఇక్కడ మదర్ని డిఫాల్ట్గా హెడ్ ఆఫ్ the ఫ్యామిలీగా డిసైడ్ చేశారు. సో మదర్ని ఎలైవ్ ఆప్షన్ సెలెక్ట్ చేస్తే ఇక్కడ మనకి రెండు ఆప్షన్లు సెలెక్ట్ అయినాయండి. మొదటిగా add using profile P T, add profile using P T అంటే పోషణ ట్రాకర్లో ఉన్న గర్భిణీలు బాలింతల్ని మనం హెడ్ ఆఫ్ the ఫ్యామిలీగా సెలెక్ట్ చేసుకోవడానికి ఈ ఆప్షన్ సెలెక్ట్ చేయాలి. అదేవిధంగా రెండో ఆప్షన్ వచ్చి క్రియేట్ న్యూ ప్రొఫైల్. ఇదిగోండి సర్కిల్ ఉంది కదండి, క్రియేట్ న్యూ ప్రొఫైల్ అంటే ఒకవేళ పిల్లవాడు మూడు నుంచి ఆరు సంవత్సరాలు ఉండి తల్లి బెనిఫిషరీ కాకపోతే మనకి ప్రొఫైల్ కొత్తగా క్రియేట్ చేయాలి కదండి. అందుకని రెండో ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. మొదటిగా add profile using P T option select చేద్దామండి. ఈ ఈ ఆప్షన్ సెలెక్ట్ చేస్తే మనకి నమోదులో ఉన్న తల్లులందరూ కనబడతారు. సో మనం ఒక పేరుని సెలెక్ట్ చేసుకోవాలి. ఇలా సెలెక్ట్ చేసుకుంటే ఇలా పేరు సెలెక్ట్ చేసుకుని కింద ఉన్న ప్రాసెస్ బటన్ క్లిక్ చేయాలండి. ఇలా క్లిక్ చేస్తే ఆల్రెడీ డీటెయిల్స్ వస్తాయి మనకి. ఇక్కడ మనం ఇందులో ఏమేమి ఎంటర్ చేయాలంటే క్యాస్ట్ ఎంటర్ చేయాలండి, కేటగిరీ కేటగిరీ వాళ్ళు ఏ క్యాస్ట్ అయితే ఈ బాణం గుర్తు క్లిక్ చేసి ఆ క్యాస్ట్ ఎంటర్ చేయాలండి. ఆ తర్వాత రిలీజన్, వాళ్ళు హిందువులా ముస్లింలా క్రైస్తవులా ఏ రిలీజన్ వాళ్ళని కనుక్కొని ఎంటర్ చేయాలండి. మ్యాక్సిమం మన ఇండియాలో హిందువులు ఉంటారు. ఒకవేళ కనుక వాళ్ళు క్రైస్తవులా లేకపోతే ముస్లింలు అయితే వాళ్ళని అడిగి ఎంటర్ చేయాలండి. సో నేను రిలీజియన్ వచ్చి హిందూ సెలెక్ట్ చేస్తున్నానండి. ఒకవేళ కనుక వాళ్ళు క్రిస్టియన్స్ అంటే క్రిస్టియన్స్, ముస్లిమ్స్ అంటే ముస్లిమ్స్ సెలెక్ట్ చేయాలండి. ఆ తర్వాత ఆప్షన్ వచ్చి మైనారిటీ ఇన్ the state. ఈ ఆప్షను హిందూ సెలెక్ట్ చేసాం కాబట్టి నో సెలెక్ట్ చేయాలండి. ఒకవేళ క్రైస్తవులు కానీ ముస్లింలు కానీ వేరే ఏ అని చెప్తే ఎస్ సెలెక్ట్ చేయాలి. సో మనం హిందూ సెలెక్ట్ చేసాం కాబట్టి ఈ ఆప్షన్ నో సెలెక్ట్ చేయాలండి. అదేవిధంగా తర్వాత ఆప్షన్ వచ్చి residing residing of this anganwadi area, అంటే మీ anganwadi పరిధిలో నివసిస్తున్నారా లేదా అని. సో ఎస్ సెలెక్ట్ చేశానండి. Relationship head of the family, already మనం సెలెక్ట్ చేసింది హెడ్ ఆఫ్ the ఫ్యామిలీనే కాబట్టి ఆటోమేటిక్గా డిఫాల్ట్గా సెల్ఫ్ వస్తుందండి. సో నెక్స్ట్ వచ్చి మ్యారిటల్ స్టేటస్. నెక్స్ట్ వచ్చి మ్యారిటల్ స్టేటస్. ఈ మ్యారిటల్ స్టేటస్ వచ్చి స్టేటస్ అంటే పెళ్ళి అయిందా లేదా లేకపోతే అదర్స్ అని మ్యారీడ్ సెలెక్ట్ చేశానండి. అదేవిధంగా మెటర్నిటీ స్టేటస్. మెటర్నిటీ స్టేటస్ అంటే గర్భిణీయా బాలింత. ఇదిగోండి ఈ ఈ ఆప్షన్లోని కింద ఉన్న బాణం గుర్తు సెలెక్ట్ చేస్తే అక్కడ మనకి గర్భిణీయా బాలింత అని వస్తుందండి. గర్భిణీ అయితే గర్భిణీ సెలెక్ట్ చేయాలి, బాలింత అయితే బాలింత సెలెక్ట్ చేయాలండి. మెటర్నిటీ స్టేటస్ సెలెక్ట్ చేసి గర్భిణీ బాలింత సెలెక్ట్ చేశానండి. అదేవిధంగా whether willing to receive avail following I C D services, అంటే మనం ఇచ్చే పౌష్టికాహారాన్ని వాళ్ళు తీసుకోవడానికి ఒప్పుకుంటున్నారు లేదని ఎస్ సెలెక్ట్ చేశానండి. ఈ ఆప్షన్స్ అన్నీ సెలెక్ట్ చేసిన తర్వాత సబ్మిటెడ్ ప్రాసెస్ క్లిక్ చేయాలండి. కింద ఉన్న బటన్, ఈ బటన్ క్లిక్ చేస్తే సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని వస్తుందండి. అంటే ఒక హెడ్ ఆఫ్ the ఫ్యామిలీని మనం సబ్మిట్ చేసినట్టు. సో మనం సబ్మిట్ చేసినామా లేదనేది మనకి ఎలా తెలుస్తుందంటే ఇలా సబ్మిట్ సక్సెస్ఫుల్ అవ్వగానే ఇదిగోండి మనకి హెడ్ ఆఫ్ the family చూసారా ఇక్కడ కనబడుతుంది. ఈ హెడ్ ఆఫ్ the family మనం సెలెక్ట్ చేసాం. సో ఒక హెడ్ ఆఫ్ the ఫ్యామిలీని సెలెక్ట్ చేసిన తర్వాత ఇందులో పిల్లల్ని కానీ భర్తను కానీ యాడ్ చేయాలంటే మనం ఏం చేయాలంటే దాని కింద ఉన్న యాడ్ ఫ్యామిలీ మెంబర్స్ ఉంది కదండి, ఆ ఫ్యామిలీని ఏమైనా యాడ్ చేయాలంటే ఇదిగోండి ఈ add family members plus icon click చేయాలండి. ప్లస్ సింబల్ని క్లిక్ చేస్తే మనకు ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. సో నేను ఈ పోతుబంతి శ్రావణి అనే ఫ్యామిలీలోకి ఒక పాపను కానీ బాబుని కానీ యాడ్ చేయాలనుకుంటున్నాను. అలాంటప్పుడు నేను ఏం చేయాలంటే ఈ సర్కిల్లో ఉంది కదండి, ఈ బాక్స్లోని ఈ ప్లస్ సింబల్ క్లిక్ చేయాలండి. ఇలా క్లిక్ చేస్తే మనకు మళ్ళీ again add profile using P T మళ్ళీ రెండు ఆప్షన్లు వచ్చినాయి చూసారా. అంటే ఇదిగో అంటే పోషణ ట్రాకర్లో ఉన్న ప్రొఫైల్ తీసుకోవాలనుకుంటున్నారా లేదంటే పోషణ ట్రాకర్లో లేని other profile new profile create చేయాలనుకుంటున్నారని అడుగుతుందండి. సో నేను మీకు చూపించడం కోసం ఒక మన ప్రొఫైల్లోనే పోషణ ట్రాకర్ ప్రొఫైల్లోనే ఒక పేరుని తీసుకుంటున్నాను. సో అందుకని నేను ఈ ఆప్షన్ సెలెక్ట్ చేస్తున్నానండి. ఈ ఆప్షన్ సెలెక్ట్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అయ్యింది. ఈ విధంగా ఓపెన్ అయ్యి మన నమోదులో ఉన్న పేర్లు మొత్తం కనబడతాయండి. సో నేనేం చేస్తున్నానంటే ఒక పాపను సెలెక్ట్ చేసుకున్నానండి. పాపను సెలెక్ట్ చేసుకుని ఈ ఈ సర్కిల్ని క్లిక్ సెలెక్ట్ చేసిన తర్వాత ఇదిగోండి ఈ సర్కిల్ చూసారా, ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత కింద ప్రాసెడ్ ఉంది కదా, ఈ ప్రాసెడ్ బటన్ క్లిక్ చేయాలండి. ఇలా క్లిక్ చేస్తే ఆ అమ్మాయి ప్రొఫైల్ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఈ ప్రొఫైల్ మనం ఏం చేయాలంటే, సరే ఆల్రెడీ మన పేరు ఉంటుంది, ఆధార్ నెంబర్ ఉంటుంది కాబట్టి జెండర్ అంటే ఆడ మగ ఉంటుంది, డేట్ ఆఫ్ బర్త్ కూడా ఉంటుంది. మనం చేయవలసిందల్లా ఏంటంటే ఇందులోని relationship head of the family అంటే కుటుంబ పెద్దకి తిను ఏమవుతుంది. సో అమ్మాయి కాబట్టి ఇక్కడ relationship head of the family ఈ బాక్స్లోని ఇక్కడ బాణం గుర్తు ఉంది చూసారా, ఈ బాణం గుర్తు క్లిక్ చేస్తే మనకి son, daughter, wife, husband relations కనబడతాయండి. So మనం ఈ బాక్స్లో ఉన్న రిలేషన్ సెలెక్ట్ చేస్తే మనకి ఆప్షన్ వస్తాయండి. సో ఇలా సెలెక్ట్ చేసినప్పుడు కొడుక, కూతురు, హస్బెండ్ అని అడుగుతుందండి. డాటర్ సెలెక్ట్ చేశానండి, ఎందుకంటే తన మదర్ కాబట్టి. తర్వాత నెక్స్ట్ ఆప్షన్ వచ్చి current marital status. Next option వచ్చి కరెంట్ మ్యారిటల్ స్టేటస్. సో పిల్లలు కాబట్టి పిల్ల అవ్వదు కాబట్టి అదర్ సెలెక్ట్ చేస్తున్నానండి. Whether willing to avail following I C D S services, మన సర్వీసెస్ తీసుకోవడానికి అవైల్గా ఉన్నారు లేదా, రెడీగా ఉన్నారు లేదంటే ఈ లాస్ట్ ఆప్షన్ వచ్చండి. ఎస్ are no select చేయాలండి. ఎస్ సెలెక్ట్ చేశానండి. సో సెలెక్ట్ చేసిన తర్వాత సబ్మిట్ అండ్ ప్రాసెడ్ లాస్ట్లో ఉంది చూసారా, ఈ సబ్మిట్ అండ్ ప్రాసెడ్ ఇదిగోండి ఈ బటన్ క్లిక్ చేస్తే ఈ పేరు వచ్చి మనం సెలెక్ట్ చేసిన హెడ్ ఆఫ్ the ఫ్యామిలీలో మెంబర్ కింద యాడ్ అవుతుందండి. సో మనం ఈ ఈ పేరుకు వచ్చి ఏమేమి చేసామంటే అండి, రిలేషన్ యాడ్ చేసాం, కొడుక కూతురా అని యాడ్ చేసాం, మ్యారిటల్ స్టేటస్ పెళ్ళైంది లేదా అవి కాబట్టి అదర్స్ యాడ్ చేసాం, ఈ మన సర్వీసెస్ రిసీవ్ చేసుకోవాలి, ఈ మూడు సెలెక్ట్ చేస్తే సరిపోద్దండి. సబ్మిట్ అండ్ ప్రాసెస్ కొడితే ఇలాగ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని వచ్చిన తర్వాత ఇప్పుడు చూసారా పైన పేజ్లోనే ఈ మెయిన్ పేజ్ వచ్చి మెయిన్ బాక్స్ వచ్చి head of the family mother అండి. కింద మనం యాడ్ చేసాం కదా, ఆ మెంబర్ ఎలా కింద కనబడుతుంది చూసారా. ఇదిగోండి మనం ఒక హెడ్ ఆఫ్ the ఫ్యామిలీని యాడ్ చేసాం, ఒక మెంబర్ని యాడ్ చేసాం. తన పేరు కనబడుతుంది, తన ఏజు, తన జెండర్ కనబడుతుంది. సో ఇలాగా యూజింగ్ పోషణ ట్రాకర్ ప్రొఫైల్ ఆ ఆప్షన్ సెలెక్ట్ చేస్తే ఈ విధంగా వస్తుందండి. అదేవిధంగా యాడ్ ఫ్యామిలీ మెంబర్స్లోని ఫాదర్ని యాడ్ చేయాలంటే మనం ఏం చేయాలంటే క్రియేట్ న్యూ ప్రొఫైల్కి వెళ్ళాలి. సో అది మీకు ఎలాగని చూపిస్తాను, కొత్త ఫ్యామిలీని యాడ్ చేసి చూపిస్తాను. సో మనం ఇంకా నెక్స్ట్ వేరే ఫ్యామిలీని యాడ్ చేయాలనుకుంటున్నాం.
త్రీ టు సిక్స్ పిల్ల అయి ఉండి తల్లి తండ్రి అవైల్ చేసుకోకపోతే, బెనిఫిషరీ కింద లేకపోతే ఎలా యాడ్ చేయాలనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇందుకోసం మనం ఇక్కడ ఇది యాడ్ ఫ్యామిలీ మెంబర్ అని ఉంది కదండి, ఇది కాదండి, ఈ యాడ్ ఫ్యామిలీ ఇక్కడ ఉన్న యాడ్ ఫ్యామిలీ నెంబర్ కొట్టామంటే మనం ఈ ఫ్యామిలీలోకి ఇంకొక మెంబర్ యాడ్ అవుతారు. సో ఇంకొక తనకి ఇంకో బాబు ఉన్నాడు అనుకోండి, ఈ యాడ్ ఫ్యామిలీ నెంబర్ నొక్కితే ఇందులో ఈ ఫ్యామిలీలోకి వచ్చి యాడ్ అవుతారండి. అది కాకుండా మళ్ళీ మనం కొత్త ఫ్యామిలీని యాడ్ చేయాలంటే ఈ కిందన ఉన్న బ్యాక్ బటన్ ఒకసారి నొక్కండి. బ్యాక్ బటన్ డన్ నొక్కితే అయిపోతుందండి. ఉసురు ఇప్పుడు మనకి ఒక ఫ్యామిలీ యాడ్ అయిందండి. ఆ ఫ్యామిలీ యాడ్ అయింది ఎలా తెలుస్తుందంటే మెయిన్ పేజ్లోని ఒక ఫ్యామిలీ యాడ్ అయిందని ఇక్కడ ఒక ఫ్యామిలీ ప్లస్ ఒక మెంబర్ చూసారా, ఒక ఫ్యామిలీ ఒక మెంబర్ పైన వచ్చి డాటా కనబడుతుందండి. అదేవిధంగా మనం కొత్త ఫ్యామిలీని యాడ్ చేయాలనుకున్నాం అనుకోండి, ఇప్పుడు మనకి ఇక్కడ బాటంలోని ఈ బ్లూ కలర్లో ఉన్న ప్లస్ సింబల్లో క్లిక్ చేయాలండి. ఈ విధంగా క్లిక్ చేస్తే మనకి మళ్ళీ యథావిధిగా మదర్ ఆప్షన్ డైరెక్ట్గా సెలెక్ట్ అయ్యి వస్తుంది. మనకి పోషణ ట్రాకర్ ప్రొఫైల్ సెలెక్ట్ చేయాలనుకుంటున్నామా, క్రియేట్ న్యూ ప్రొఫైల్ అనుకుంటున్నామా? నేను ఇప్పుడు కొత్త ప్రొఫైల్ సెలెక్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకని నేను ఏం చేస్తున్నానంటే సెకండ్ ఆప్షన్ సెలెక్ట్ చేస్తున్నానండి. అంటే ఏంటి, బెనిఫిషరీగా లేని ఫ్యామిలీని, తల్లి బెనిఫిషరీగా బెనిఫిషరీగా లేని ఫ్యామిలీని యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. సో తల్లి గర్భిణీ కానీ బాలింత కానీ కాకపోతే మనం కొత్తగా క్రియేట్ చేయాలి కాబట్టి సెకండ్ ఆప్షన్ సెలెక్ట్ చేయాలండి. అదేవిధంగా గర్భిణీ బాలింత అయితే మొదటగా తీసుకున్నాం, ఇప్పుడు లేరు కాబట్టి సెకండ్ ఆప్షన్ తీసుకుంటున్నామండి. ఈ బాక్స్లోని ఈ బ్లూ కలర్లో ఉన్న బాణం గుర్తు సెలెక్ట్ చేస్తే మనకు ఒక పేజ్ ఓపెన్ అవుతుందండి కొత్త ఫ్యామిలీని యాడ్ చేయడానికి. ఇప్పుడు నేను చేస్తాను. ఇలా సెలెక్ట్ చేస్తే ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలండి మనం. ఇలా ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే తర్వాత పేరు ఎంటర్ చేయాలండి. ఇక్కడ మనం పేరు ఎంటర్ చేయాలి. ఇక్కడ మనం తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్త ఏంటంటేనండి, చూసారా ఈ పేరు కార్తిక్ అని ఎంటర్ చేశానండి నేను. పేరు కార్తిక్, మొదటి అక్షరం వచ్చి క్యాపిటల్ ఉందండి, మిగతా అన్ని అక్షరాలు స్మాల్ ఉన్నాయి. ఇలా కనుక ఆధార్ కార్డులు ఉంటే పర్లేదండి. అలా కాకుండా మొత్తం కనుక క్యాపిటల్ లెటర్స్ ఉంటే మనం ఆధార్ కార్డులో ఏ విధంగా ఉన్నాయో, స్మాల్ లెటర్స్ ఉన్నాయా క్యాపిటల్ లెటర్స్ ఉన్నాయా, వాడికి వాడికి మధ్యలో గ్యాప్ ఎంత ఉంది అలాగే ఎంటర్ చేయాలండి. దానివల్ల మనకు ఉపయోగం ఏంటంటేనండి, వెరిఫై ఆధార్ అనే ఆప్షన్ కనుక ఇచ్చారనుకోండి, మన ఆధార్ని వెరిఫై చేస్తే ఫెయిల్ అయిపోద్ది, కరెక్ట్గా రాకపోతే. అదేవిధంగా మన ఆధార్ కార్డులో ఉన్నట్టు కనుక సేమ్ స్పెల్లింగ్ ఇచ్చామనుకోండి, మనకు ఆధార్ వెరిఫికేషన్ ఈజీ అవుతుంది ఈజీ అవుతుంది. మనం మొన్న ప్రొఫైల్ క్రియేట్ చేసాం కదండి పిల్లలకి, అప్పుడు చాలా ఇబ్బందులు ఎదురైనాయి కదా. అంటే ఎందుకు ఎదురైనాయి అంటే వెరిఫై ఆధార్ అవ్వలేదు, ఆధార్ కార్డులో స్పెల్లింగ్ ఒకలా ఉంది, మనం ఎంటర్ చేసిన స్పెల్లింగ్ ఒకలాగా ఉందండి. అందుకనండి ఆధార్ కార్డులో క్యాపిటల్ ఉంటే క్యాపిటల్, స్మాల్ ఉంటే స్మాల్ ఎంటర్ చేయాలండి. ఇప్పుడు నేను అలా ఎంటర్ చేశాను కదండి. ఇప్పుడు ఇవన్నీ కూడా క్యాపిటల్ లెటర్లో ఎంటర్ చేయాలంటే ఏం చేయాలంటే, ఇదిగోండి మొత్తం డిలీట్ చేసేసి ఇక్కడ సెలెక్ట్ చేయండి. నేమ్ దగ్గర సెలెక్ట్ చేస్తే ఇక్కడ బాణం గుర్తుంది చూసారా, ఫస్ట్ లెటర్ ఆటోమేటిక్గా క్యాపిటల్ వస్తుంది. క్యాపిటల్ అంటే పెద్ద ఏబిసిడీలు, స్మాల్ లెటర్స్ అంటే చిన్న ఏబిసిడీలు అండి. మొత్తం అన్నీ పెద్ద ఏబిసిడీలు కావాలనుకోండి మనకి ఇక్కడ మనకి బాణం గుర్తుంది కదండి, కిందన చూసారా లెటర్స్ దగ్గర ఏబిసిడి ఏ కిందన బాణం గుర్తుంది కదా, ఆ బాణం గుర్తుని రెండు సార్లు క్లిక్ చేయాలండి. రెండు సార్లు క్లిక్ చేస్తే ఇంక మనం ఏం టైప్ చేసినా సరే చూసారా, ఇది చూసారా, రెండు సార్లు క్లిక్ చేస్తే ఏం చేసినా సరే మనకి క్యాపిటల్ లెటర్స్ వచ్చినాయి చూసారా. సో ఆధార్ కార్డులో కనుక మొత్తం అన్ని క్యాపిటల్ లెటర్స్ ఉంటే ఈ విధంగా మనకి మొత్తం క్యాపిటల్ ఎంటర్ చేయాలండి. అదేవిధంగా మనకి స్మాల్ లెటర్స్ కావాలనుకోండి రెండుసార్లు డబుల్ క్లిక్ చేయాలండి. రెండుసార్లు మళ్ళీ డబుల్ క్లిక్ చేసామనుకంటే రెండు సార్లు నొక్కాలండి డబుల్ క్లిక్ అంటే మళ్ళీ ఆటోమేటిక్గా అన్నీ స్మాల్ లెటర్స్ వస్తాయి. స్మాల్ అంటే చిన్న ఏబిసిడీలు. సో ఇలా వస్తుందండి. సో నాకు ఆధార్ కార్డులోని అన్ని క్యాపిటల్ లెటర్స్ ఉన్నాయి కాబట్టి అన్ని స్మాల్ లెటర్స్ ఉన్నాయి స్మాల్ లెటర్స్ ఉన్నాయి కాబట్టి నేను రెండు డబుల్ క్లిక్ చేశానండి. డబుల్ క్లిక్ చేస్తే మనం స్పెల్లింగ్ ఎంటర్ చేసినా సరే మారదు. ఇలా ఎంటర్ చేశానండి. తర్వాత ఫీమేల్ ఎంటర్ చేస్తానండి. So so Karthika female female enter చేస్తున్నానండి. డేట్ ఆఫ్ బర్త్ వచ్చి ఇలా మనకి క్యాలెండర్ ఓపెన్ అవుతుందండి. ఇక్కడ ఉన్న బాణం గుర్తు ఉంది కదా, ఇదిగో సార్, ఈ బాణం గుర్తు టచ్ చేస్తూ ఉంటే నెలలో వెనక్కి వెళ్తూ ఉంటాయండి. మనకి కావాల్సిన సంవత్సరం వచ్చిన తర్వాత ఆ నెల సెలెక్ట్ చేసిన డేట్ సెలెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా డేట్ సెలెక్ట్ చేసుకోవాలండి. ఈ బాణం గుర్తు ఇలా వెనక్కి వెళ్తుంటే సో మనకి హెడ్ ఆఫ్ the family కాబట్టి ఏ చూసుకోవాలండి. ఆధార్ కార్డులో ఉన్న మనకి డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసుకుంటే మనకు ఉపయోగకరంగా ఉంటుంది. రేపు పొద్దున్న ఆధార్ వెరిఫికేషన్ చేయాలంటే ఈజీ అవుతుందండి. ఇలా డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసుకోవాలండి. డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా మన లాగిన్కి ఉన్న ఊరు కోడ్ నెంబర్ ఆటోమేటిక్గా వస్తుందండి ఇక్కడ. సో మనం నెక్స్ట్ సేమ్ అక్కడ ఏం చేసామో ఇక్కడ కూడా అదే అండి. కాకపోతే ఇక్కడ మనం పేరు ఎంటర్ చేస్తున్నాం. కేటగిరీ వచ్చి క్యాస్ట్ అండి, హిందువా ముస్లిమా క్రిస్టియన్నా లేకపోతే బుద్ధులో వాళ్ళని అడిగి కేటగిరీ వచ్చి క్యాస్ట్ అండి. ఇలా ఆధార్ సెలెక్ట్ చేసేయాలి. రిలీజియన్ వచ్చి వాళ్ళు హిందువులు అయితే హిందువులు, ముస్లిం అయితే ముస్లింలు, క్రిస్టియన్స్ అయితే క్రిస్టియన్, ఏదైనా అయితే సెలెక్ట్ చేయాలని వాళ్ళని అడిగి కేటగిరీ అంటే క్యాస్ట్, రిలీజియన్ అంటే మతం అండి. మైనారిటీ ఇన్ the state మనం హిందూ సెలెక్ట్ చేసాం కాబట్టి మళ్ళీ యథావిధిగా ఇక్కడ నో సెలెక్ట్ చేయాలండి. నో సెలెక్ట్ చేసిన తర్వాత ఈ anganwadi పరిధిలో ఉంటున్నారా లేదా, ఇదిగోండి ఇక్కడ ఉంది ఆప్షన్ ఇది.
ఈ ఆప్షన్ ఎస్ సెలెక్ట్ చేయాలండి. సో మన హెడ్ ఆఫ్ the family కాబట్టి ఇక్కడ హెడ్ ఆఫ్ the ఫ్యామిలీకి మాత్రమే ఇక్కడ ఆటోమేటిక్గా సెల్ఫ్ ఉంటుంది. మిగతా వాళ్ళకి మనం రిలేషన్ సెలెక్ట్ చేయాలండి. ఈ బాక్స్లో ఉన్నదానికి హెడ్ ఆఫ్ the family కాబట్టి సెల్ఫ్ ఆటోమేటిక్గా వచ్చిందండి. Current current marital status married select చేయాలండి. మెటర్నిటీ స్టేటస్ ప్రెగ్నెంట్ కాదు, లాక్టేటింగ్ కాదు కాబట్టి, అంటే ఏంటి గర్భిణీ కాదు, బాలింత కాదు కాబట్టి అదర్ సెలెక్ట్ చేశానండి. Whether willing to avail following I C D S services supplementary food, తినక మాత్రమే మనం ఇవ్వట్లేదు, సో నో పెడుతున్నానండి. సబ్మిట్ అండ్ ప్రాసెస్ సెలెక్ట్ చేస్తే ఇలా సబ్మిట్ అయిందండి. ఇప్పుడు మన ఈ ఫ్యామిలీలోని ఇద్దరు పిల్లల్ని ఒక భర్తని యాడ్ చేయాలంటే ఈ విధంగా మీకు చూపెడతాను. సరే, ఇదిగోండి ఒక ఫ్యామిలీ యాడ్ అయింది. ఇప్పుడు మనకి ఇందులో మెంబర్ని యాడ్ చేయాలంటే మళ్ళీ యథావిధిగా ఇదిగోండి ఈ బ్లూ కలర్లో ఉన్నది కదా, ఇందులో ఉన్న ప్లస్ సింబల్ క్లిక్ చేయాలని క్లిక్ చేస్తే ఇలా యాడ్ యూజింగ్ ప్రొఫైల్ అని వస్తుంది, లేకపోతే క్రియేట్ న్యూ ప్రొఫైల్ అని వస్తుందండి. Add profile using Poshan tracker select చేసి ఇందులో ఉన్న ఒక ఇద్దరు పిల్లల్ని ఇందులో యాడ్ చేస్తానండి నేను ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ కింద. సో ఈ విధంగా వస్తుంది సార్. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా వస్తుందండి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఒక పాపను సెలెక్ట్ చేశానండి నేను. ఇదిగో పాపను సెలెక్ట్ చేసి ఇదిగోండి ఒక విధంగా పాపను సెలెక్ట్ చేసి ప్రాసెస్ నొక్కాలండి. ఇలాగ ప్రాసెస్ నొక్కిన తర్వాత same relationship head of the family మదర్కే తినేమవుతుంది, డాటర్ సెలెక్ట్ చేయాలండి, పాప కాబట్టి డాటర్ సెలెక్ట్ చేస్తున్నానండి. Current marital status other select చేయాలండి పిల్లలకి. Whether willing to avail following H D service yes select చేయాలండి. సబ్మిట్ అండ్ ప్రాసెస్ నొక్కాలండి. ఆటోమేటిక్గా ఈ పాప వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీలో మెంబర్ కింద యాడ్ అవుతుందండి. చూసారా, సేమ్ ఇక్కడ కూడా అంతేనండి. పైన హెడ్ ఆఫ్ the family, కిందన ఫ్యామిలీ మెంబర్గా మనం చేసిన ఒక పాప. ఇప్పుడు మరి ఒక మరి ఒక ఫ్యామిలీ మెంబర్ని యాడ్ చేద్దామని ఇందులో మనం యాడ్ యూజింగ్ ప్రొఫైల్ పీటీ ఇలా వస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత మనం సేవ్ చేసిన పేర్లన్నీ పోషణ ట్రాకర్లు ఇందులో కనపడతాయండి. ఒక పేరుని సెలెక్ట్ చేసుకోవాలి, వీళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళని ఇలా సెలెక్ట్ చేస్తే ఇలా వస్తారండి. తర్వాత relationship head of the family అంటే హెడ్ ఆఫ్ the ఫ్యామిలీకి తను ఏమవుతాడు, బాబు అని సన్ సెలెక్ట్ చేయాలి. మ్యారిటల్ స్టేటస్ అదర్ సెలెక్ట్ చేయాలి, ఎందుకంటే బాబు కాబట్టి ఎస్ సెలెక్ట్ చేయాలి, ఎందుకంటే సర్వీసెస్ రిసీవ్ చేసుకుంటున్నారు కాబట్టి. సబ్మిట్ అండ్ ప్రాసెస్ నొక్కాలండి. అదేవిధంగా ఇదే ఫ్యామిలీలోని మనం ఫ్యామిలీ లేని మెంబర్ని యాడ్ చేద్దామండి ఒకసారి, హస్బెండ్ కానీ. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే యాడ్ ఫ్యామిలీ నెంబర్ క్లిక్ చేసిన తర్వాత సెకండ్ ఆప్షన్ సెలెక్ట్ చేయాలండి.
ఈ సెకండ్ ఆప్షన్ సెలెక్ట్ చేయాలండి మనం. సెకండ్ ఆప్షన్ సెలెక్ట్ చేసి create new profile, husband Aadhaar, ఇలా హస్బెండ్ ఆధార్ సెలెక్ట్ చేసి హస్బెండ్ ఆధార్ సెలెక్ట్ చేసి నేమ్ సెలెక్ట్ చేయాలండి. క్యాపిటల్ అయితే క్యాపిటల్, స్మాల్ అయితే స్మాల్. అలా ఆధార్ కార్డులో ఏ విధంగా స్పెల్లింగ్ ఉందో ఆధార్ కార్డులో స్పెల్లింగ్ ఎంటర్ చేయాలండి. తర్వాత జెండర్ సెలెక్ట్ చేయాలి. జెండర్ అంటే ఆడ లేక మగ, ఇదిగోండి జెండర్ సెలెక్ట్ చేయాలండి. సెలెక్ట్ చేసిన తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలండి మనం. సేమ్ ఇందాకలాగా ఇలా బాణం గుర్తు వెనక్కి గుర్తు వెనక్కి ప్రెస్ చేస్తూ ఉంటే సంవత్సరాలు మారుతూ ఉంటాయి. సో మనకు కావాల్సిన డేట్ ఆఫ్ బర్త్ వచ్చిన తర్వాత మనకు కావాల్సిన డేట్ ఆఫ్ బర్త్ వచ్చే వరకు ఇలా సెలెక్షన్ చేసుకుంటూ so so date of birth select చేయడం కొద్దిగా టైం పడుతుంది. అయినా సరే మనం ఇయర్ సెలెక్ట్ చేయాలి కదా. సో ఇయర్ మారే వరకు మనం సెలెక్ట్ చేసుకుని ఇలా డేట్ సెలెక్ట్ చేసుకుని relationship head of the family. So ఇక్కడ మనం మళ్ళీ ఈ ఆప్షన్ చూసారా, ఈ ఆప్షన్ సెలెక్ట్ చేయాలండి. Relationship head of the family ఇక్కడ హస్బెండ్ సెలెక్ట్ చేయాలి, ఎందుకంటే తను బై హస్బెండ్. ఇక్కడ కరెంట్ మ్యారిటల్ స్టేటస్ మ్యారీడ్ కాబట్టి మ్యారీడ్ సెలెక్ట్ చేయాలండి. ఇక్కడ ఇక్కడ తిను సర్వీసెస్ తీసుకుంటున్నాడా, తిన మట్టుకు తీసుకుంటలేదు, నో సెలెక్ట్ చేయాలి. ఒకవేళ పిల్లలు అయ్యి తీసుకున్న వాళ్ళే తెస్తూ లేదు కాబట్టి సబ్మిట్ సెలెక్ట్ చేయండి. ఈ విధంగా మనం ఆ పోషణ ట్రాకర్లోని ఫ్యామిలీ సర్వే ఆప్షన్స్ చేయాలండి. ఈ విధంగా ఒక ఫ్యామిలీలో ముగ్గురిని యాడ్ చేస్తాం, అక్కడ ఇద్దరిని యాడ్ చేస్తాం. వీళ్ళు మనకి డాష్బోర్డ్లో కనబడతారండి మనం ఎంతమంది చేసామో. సో అది కూడా చూద్దాం ఒకసారి మనం. ఇదిగోండి మళ్ళీ ఫ్యామిలీ సర్వే ఓపెన్ చేయగానే ఇక్కడ పోతుపంతి శ్రావణి చూసారా, ఇంకా మెంబర్స్ ఇంకా అప్డేట్ అవ్వలేదు. ఇలా ఫ్యామిలీ సర్వే అనే ఆప్షన్ ఒకటి ఓపెన్ చేయగానే మనకి ఇక్కడ రెండు ఫ్యామిలీలు యాడ్ అయినాయి. ఇదిగోండి మొదటి ఫ్యామిలీ, అదేవిధంగా రెండవ ఫ్యామిలీ. పైన ఉన్న డాష్బోర్డ్లు వచ్చి ఈ డాష్బోర్డ్లో మనకి పైన ఉన్న డాష్బోర్డ్లో తల్లిలు ఎంతమంది నమోదయ్యారు, తండ్రులు ఎంతమంది నమోదయ్యారు, గార్డియన్లు అంటే తల్లిదండ్రులు లేని వాళ్ళని గార్డియన్ సెలెక్ట్ చేయాలని మనం గార్డియన్లు ఎంతమంది సెలెక్ట్ చేయారు, మేల్ చిల్డ్రన్ ఎంతమంది ఉన్నారు, ఫీమేల్ చిల్డ్రన్ ఎంతమంది ఉన్నారు, మొత్తం డాటా మొత్తం అప్డేట్ అయిన తర్వాత మనకి ఇక్కడ మనం ఎంతమంది సర్వే చేసామో, ఎంతమంది నమోదు చేసామో ఇక్కడ క్లియర్గా కనబడుతుందండి. సో ఈ విధంగా ఫ్యామిలీ సర్వే చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, మ్యాక్సిమం క్లియర్ చేయడానికి ట్రై చేస్తాం. So please support our channel. Thank you. Please like, share, subscribe our channel. Thank you very much.